ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సోనియా గాంధీ సంచలన నిర్ణయం, సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అప్పుడే అర్థం. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారని దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. సీఎం రేవంత్ రెడ్డికి సోనియా గాంధీ బిగ్ షాక్ ఇచ్చింది. తెలంగాణ పర్యటన రద్దు చేసుకుంది. ఇక జూన్ రెండున తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు సోనియా గాంధీని హాజరు కావడం లేదని ఏఐసిసి పేర్కొంది. అనారోగ్య కారణంతో ఇక సోనియా గాంధీ తెలంగాణ పర్యటన రద్దు చేసుకున్నట్లు పేర్కొంది. కాగా సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ఢిల్లీకి వెళ్లి తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు రావాలని సోనియా గాంధీని ఆహ్వానించిన విషయం తెలిసిందే. షెడ్యూల్ ప్రకారం రేపు సోనియా గాంధీ తెలంగాణకు అయితే రావాల్సి ఉండగా అనారోగ్య కారణంగా తెలంగాణ పర్యటన అయితే రద్దు చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చింది సోనియా గాంధీ కాబట్టి ఈ రకంగా రేపు తెలంగాణ ఉత్సవాలకు తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి గట్టిగా ప్రయత్నాలు చేశారు. ఇక లాస్ట్ టైంలో సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ఢిల్లీకి వెళ్ళిన తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు రావాలని పిలుపునిచ్చినప్పటికీ షెడ్యూల్ ప్రకారం రేపు రావాల్సి ఉండగా అనారోగ్య కారణంతో తెలంగాణ పర్యటన రద్దు చేసుకున్నారు.